టూ త్రీ అవర్స్ అవును ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు పట్టా పట్ట రెడీ అవ్వండి బయటికి వెళ్ళాలి ఏంటో కనుక్కో టైం హాయ్ హాయ్ బాలీ నువ్వు పెస్ట్ ఫ్రెండ్స్ నలుగురు రెస్తారని చెప్పాను కదా అదిగోనండి వాళ్ళు వచ్చేసారు ఓకే దీన్ని ముందు ముంజేశాలు ఎవడో లబ్డే గడి దొరికాడో పెళ్లి చేసుకుంటుంది ఏంటి ఇంత డ్రైగా ఉంది ఒక్క బీర్తో కూడా తడిచినట్టు లేదు చాలా ఎక్స్పెక్ట్ చేసావు అట్లీస్ట్ డీజే అయినా ఉందా ఉంది అదిగో అసలు గోవాలో సంగీత్ అంటే ఎలా ఉండాలి ఎలా అస్సలు ఉండకూడదు అసలు ఇది అరేంజ్ చేసిన లఫ్టా గాడ్ ఎవడు మేఘనాక కాబోయే మామగారు నేనే గోవా ఇస్ మై హోమ్ టౌన్ అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది గోవా కాబట్టి వచ్చాం అదే తిరుపతి శ్రీశైలం అనుకో అటు పక్క చూసే వాళ్ళం కూడా కాదు మేఘనా అంటే ఎవరు అనుకుంటున్నారు మా ఇంటి మహాలక్ష్మి మా బాలిటి ధనలక్ష్మి మా వంశానికి వరలక్ష్మి మా వాటికి భాగ్యలక్ష్మి మా అందరికి వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు ఏంటిది ఒక మందు లేదు ముచ్చట లేదు మ్యూజిక్ లేదు ఆయన్ని చూడు ఇది ఎంటర్టైన్మెంట్ మనకి వాడేమో పాయిస్తున్నాడు అంటున్నానే హైదరాబాద్ లో గల్లీ బార్ అయినా కూడా మస్త్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ గో వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ అయ్యేలా ఉంది ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా గోవా అంటే ఏంటి డే అయితే బీచ్లో నైట్ అయితే రే నీ మనల్ని బయటకి నెట్టేసింది ఎవరే

కొకరిం షమే ఓ వెళ్ళు ఎక్కరికి యు ఎంజాయ్ ఇట్ నో టైం నో లిమిట్స్ కాదు నువ్వు మొన్నటి దాక పప్పులా ఉన్నావు ఈ రోజు తెగరేచ్చి పోతున్నావు నువ్వు లాస్ట్ పెగ్ లో ఏదో కలిపిచేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది ఐ వాంట్ మోర్ అండ్ మోర్ అండ్ మోర్ బుజ్జకన్న మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు మనం ఇంటికి వెళ్ళి పంచుదాం అరే నాకు ఇంట్లో ఉన్న ముగ్గుడు కాదు కావాల్సింది అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారం అవసరం లేని అసాధ్యుడు వీరుడు నాకు కావాలి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి దేనికి దానికి మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకొకటి కావాలని అడుగుతున్నాను ఎవడరా నువ్వు నా పేరు సంపు మై ప్రొఫెషన్ ఇస్ పింపు మీరు అడిగిన శతద్ర వంశ యోధులని ఆజాన బావులని ఇక్కడ స్లిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ దాన్ని తెలిసిందనుకో స్ట్రిప్పర్ని బుక్ చేసుకుందామా ఇక్కడ పిచ్చ చీపంటా

హలో అని బహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉందే గుంట ఓకే కంటర్ వాడికి కరెంట్ ఉండటర్ స్వైప్ ఓకే షారూఖ్ అలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు అయితే నాకు ఓకే ఐ హీట్ వై వాడి చేతికి వాచ్ ఉంది చేం షేలా ఉన్నాడు వీడు నాకు ఓకే ఏ వీ ఇంగ్ మరి షీమేల్ ఉన్నాడు వీడు నాకు వీడు వీడా ఏ నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు నీకు కూడలేదు నాకు బుక్ చేసు ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ఏ రోజ్ ఏంటి నా కోసం చెప్పు ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టును ఇదిగో పద లోపలికి ఏంట్రా వేసేది బొమ్మ రోజు జబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా

ఏ డ్రై ఫ్రూట్ బయటకి వెళ్ళి కాసేపు ఆడుకోపో నేను వేసుకోవాలి ఏంటనికోలా అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పోయి మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే ముందు నాదావని పిచ్చి పుల్కా

నథింగ్ నథింగ్ మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ యా ఓకే ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీం చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి ఓకే ఓకే ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కుమన్

ఏం జరుగుతుందో విన్నాం చిక్ తప్పండి తర్వాత ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండే పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది వాట్ నిజంగా వాడికే తెలీదాం వాడు తేడగడ ఏంటి తినమ్మా ఆ బ్రోకర్ గడువు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు ఏ అతంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒకదే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడ ఉందో చెప్తావా ట్రిక్కర్ నొక్కమంటావా ఇదేంటి దానికోసం కన్ను పట్టేసి చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఆశలు పెట్టుకున్నాంరా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని వీడి ఫొటోస్ కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి నిజంగా నాకు తెలియదు అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

అదేంటి అలా కొట్టేసా లేకపోతే మనల్ని చంపేస్తాడని అతికే ఉన్నాడా చచ్చిపోయాడు అలా ఎలా చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒక్కే ఆధారం వీడొక్కడే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అద్దే ఇంపార్టెంట్ లో ముందు ఇక్కడ మాట్లాడు హలో ఎవరో అయితే ఏంటి ఏమైతే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పని టూర్ టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా